నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. కార్తీక మాసంలో కార్తీక పురాణం 19వ అధ్యాయం చెప్పుకోబోతున్నాం. నారద మహర్షి విష్ణుమూర్తిని ఏ విధంగా స్తుతించారు, స్వామివారి నామాన్ని ఏ విధంగా సంకీర్తన చేసి స్వామి కృపకు పాత్రులు అయ్యారు ఈ అధ్యాయంలో తెలుసుకోబోతున్నాం. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.
కార్తీక పురాణం 19వ అధ్యాయం.
శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ.
జ్ఞానసిద్ధుడిట్లు శుద్ధి చేసెను. వేదవేత్తలు మిమ్ము వేదవేద్యునిగాను, వేదాంతములందు ప్రతిపాదింపబడిన వానినిగాను, గుహ్యమైన వానిగాను, నిశ్చలమైన వానిగాను, అద్వితీయునిగాను తెలుసుకొనుచున్నారు. చంద్ర సూర్య శివ బ్రహ్మాదుల చేతను రాజుల చేతను స్తుతించబడు రమ్యములైన మీ పాదపద్మములను నమస్కరించుచున్నాను. వాక్యములతో చెప్పశక్యము కాని వాడవు, శివునిచే పూజింపబడిన పాదపద్మములు కలవాడవు, సంసార భయము తీసివేసి సమర్థుడవు, జన్మ సంసార సముద్రమందున్న శివాదుల చేత నిత్యము కొనియాడబడువాడవు, చరాచర ప్రాణులచే స్తుతించబడినవాడవు, పంచమహాభూతములు చరాచర రూపములైన అన్ని భూతములు నీవు ఈ భూతి విస్తారమే. శంకరునిచే సేవింపబడిన పాదాలు కలవాడా, మీరు పరము కంటే పరుడవు, నీవే ఈశ్వరుడవు. ఈ చరాచర రూపమైన ప్రపంచమంతయును దానికి కారణమైన మాయతో కూడా నీ యందు తోచుచున్నది. త్రాడునందు పాము భ్రాంతి వలె, పూలమాల భ్రాంతి వలె తోచుచున్నది, అనగా లేదని భావము. ఓ కృష్ణ, నీవు ఆదిమధ్యాంతములందు ప్రపంచమంతటను ఉన్నావు. భక్ష్యభోజ్య జోష్యరూప చతుర్విధాన రూపుడవు నీవే, యజ్ఞరూపుడవు నీవే. నీ సంబంధియు పరమ సుఖప్రదములు అయిన సచ్చిదానంద స్వరూపమును చూచిన తరువాత ఈ జగము వెన్నెలయందు సముద్రము వలె తోచును. ఆనంద సముద్రము నీవే, నీవే ఈశ్వరుడవు, నీవే జ్ఞానస్వరూపుడవు, సమస్తమునకు నీవే ఆధారము, సమస్త పురాణ సారము నీవే అగుదువు. నీ వలననే సమస్తము జనించును, నీయందే ఈలించును. నీవు ప్రాణుల హృదయమందుండు వాడవు, ఆత్మస్వరూపుడవు, అఖిలవంజుడవు. మనస్సు చేతను చూడశక్యము కాని నీవు మాంసమయములైన నేత్రములకెట్లు గోచరమగుదువు. ఓ కృష్ణ, నీకు నమస్కారము. ఓ ఈశ్వర, నీకు నమస్కారము. ఓ నారాయణ, నీకు నమస్కారము. నన్ను ధన్యుణ్ణి చేయము, మీ దర్శన ఫలము విఫలము చేయకము. ఓ పరమపురుష, నీకు మాటి మాటికి నమస్కారము. ఓ దేవేశ, నీకు నిరంతరము పాలించుము. నీకు నమస్కారము. సమస్త లోకములందు పూజించదగిన నీకు నేను మ్రొక్కుదను. ఇందువలన నా జన్మ సఫలమగునుగాక. నీకేమీయు కొరత పడదు కదా, నీ జ్ఞానానికి లోపముండదు కదా. నీవు దాతవు, కృపాసముద్రుడవు. నేను సంసార సముద్రమగ్నుడై దుఃఖించుచున్నాను. కాబట్టి సంసార సముద్రమందుబడియున్న నన్ను రక్షించుము. శుద్ధచరిత ముకుంద దుఃఖితుడగును, నన్ను రక్షింపుము. త్రిలోకనాథ నమస్కారము. త్రిలోకవాసి నమస్కారము. అనంత ఆదికారణ పరమాత్మ నమస్కారము. పరమాత్మ రూపుడవు, పరమహంస పతివి, పూర్ణాత్ముడవు, గుణాతీతవు, గురుడవు, కృపావంతుడవు కృష్ణ నీకు నమస్కారము. నిత్యానంద సుధాబ్దివి నివాసివి, స్వర్గమోక్షప్రదుడవు, భేదరహితుడవు, తేజరూపుడవు, సాధుహృదయ పద్మనివాసి, ఆత్మరూపుడవు, దేవేశుడవు అయినవో కృష్ణ నీకు నమస్కారము. ప్రపంచమును పుట్టించి పోషించి సంచరించువాడా నీకు నమస్కారము. వైకుంఠ నిలయ వ్యాసాదుల చేత కొనియాడబడు పాదములు గల కృష్ణ నీకు నమస్కారము. విద్వాంసులు నీకు నమస్కారాదులు చేసి నీ పాదభక్తి అను పడవ చేత
సంసార సముద్రమును దాటి తేజోమయమైన నీ రూపమును పొందుదురు. అనేక బోధల చేత, తర్కవాక్యముల చేతను, పురాణముల చేతను, శాస్త్రముల చేతను, నీతుల చేతను మనుష్యులు నిన్ను చూడలేదు. నీ పాదభక్తి అను కాటుకను ధరించి నీ రూపమును చూచి దానినే ఆత్మగా భావించి తరింతురు. గజేంద్ర, ధ్రువ, ప్రహ్లాద, మార్కండేయ, విభీషణ, ఉద్ధవ ముఖ్య భక్తులను కాపాడిన ఓ హరి నీకు నమస్కారము. నీ నామమును కీర్తించినంతలో సమస్త పాతకములు నశించును. ఆశ్చర్యము, ఒక్క మారు నీ నామ సంకీర్తన చేయువాడు నీ పద సన్నిధికి చేరును. కేశవ, నారాయణ, గోవింద, విష్ణు, జిష్ణు, మధుసూదన, దేవా, మహేష, మహాత్మా, త్రివిక్రమ, నిత్యరూప, వామన, శ్రీధర, ఋషికేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ నీకు వందనములు. ఓ కృపానిధి, మమ్ములను రక్షించుము. ఇట్లు స్తుతి చేయుచున్న జ్ఞానసిద్ధునితో భగవంతుడు చిరునవ్వులతో ఇట్ల నేను, ఓ జ్ఞానసిద్ధ, నీ స్తోత్రమునకు సంతోషించి తిని. నా మనస్సు నీ స్తోత్రముతో ప్రసన్నమైనది. వరమిచ్చెదను కోరుకొనుము అని విష్ణువు పలికెను. జ్ఞానసిద్ధుడిట్లడిగెను, గోవిందా, నా యందు దయయున్న యెడల నీ స్థానమును ఇమ్ము. పాపవంతులు గాని దురాత్ములు గాని సాధువులు గాని ఎవరైనను హరిపారాయణుడై ఈ 4 మాసాలు చాతుర్మాస్య వ్రతము చేయవలెను. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, స్త్రీలు, యతులు, ఇతరుల అందరూ ఈ వ్రతము విష్ణుప్రీతి కొరకై చేయవలెను. ఈ చాతుర్మాస్య వ్రతమును పుణ్యస్త్రీ గాని విధవ గాని శ్రమణి గాని లేక సన్యాసి గాని తప్పక చేయవలెను. మోహము చేత చాతుర్మాస్య వ్రతమును చేయక ఉండిన ఎడల శుచిత్వము లేక బ్రాహ్మణ హత్య పాపములు పొందును. మనోవాక్కాయములను శుద్ధము చేసుకుని చాతుర్మాస్యమునందు హరిని పూజించువాడు ధన్యుడు. చతుర్మాస్య వ్రతం ఆచరించిన వాడు కోటి జన్మలందు కళ్ళు త్రాగువాడు పొందెడి గతిని పొందును, సందేహమే లేదు. పాపాత్ముడై తుష్టి చతుర్మాస్య వ్రతం ఆచరించని వాడు గోహత్య చేసిన వాని ఫలమును పొందును. ఈ ప్రకారముగా వీలు చేసుకుని ఏ విధముగానైనను చాతుర్మాస్య వ్రతం ఆచరించువాడు 100 యజ్ఞములయందు అంతమందు విష్ణులోకమును చేరును. జ్ఞానసిద్ధాదులిట్లు హరి యొక్క మాటలు విని చాతుర్మాస్య వ్రతమును చేసి వైకుంఠలోక నివాసులైరి. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మహత్యే ఏకోనవింశాధ్యాయః సమాప్తః. ఇంతటితో 19వ అధ్యాయం పూర్తయినది. విన్నాం కదండి, నారదుల వారు ఎంత చక్కగా స్తుతించారో, స్వామివారి మన్ననలను కూడా పొందారు. అట్టి విధంగా ఆయన నామ సంకీర్తన చేసినంత మాత్రం చేతనే ఆయన పరవశించి మురిసిపోయి మనల్ని ఆశీర్వదిస్తారు. అలాంటి ఆయన కృపకు మీరందరూ పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Take care all of you.